Manrobo breaking news. మహారాష్ట్రలోని అహ్మద్నగర్ జిల్లాకు చెందిన సోనేవాడి గ్రామ పంచాయతీ వృద్ధులైన వితంతు పురుషులు, అంటే భార్యను కోల్పోయిన వారు కోసం ఒక వినూత్న నిర్ణయాన్ని తీసుకుంది. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు వితంతు మహిళలకు అందిస్తున్నట్లే భార్యను కోల్పోయి ఒంటరిగా ఉన్న వృద్ధులకు కూడా నెలకు పదహారు వందలు ఆర్థిక సాయం అందించాలని పంచాయతీ తీర్మానం చేసింది. భార్య చనిపోయిన తర్వాత వృద్ధాప్యంలో పురుషులు ఎదుర్కొంటున్న ఆర్థిక మరియు సామాజిక ఇబ్బందులను గమనించిన పంచాయతీ అధ్యక్షుడు జావలే ఈ ప్రతిపాదనను ముందుకు తెచ్చారు. ఆర్థిక సాయంతో పాటు సోనేవాడిలో వృద్ధుల కోసం హెల్దీ ఏజింగ్ ప్రాజెక్ట్ కింద పార్కిన్సన్ మరియు ఇతర నరాల సంబంధిత వ్యాధులపై అవగాహన సదస్సులు కూడా నిర్వహిస్తున్నారు. ప్రభుత్వం నుంచి వితంతు మహిళలకు లభించే ప్రయోజనాలు వితంతు పురుషులకు లభించకపోవడంతో భార్యను కోల్పోయి ఎలాంటి తోడూ లేకుండా ఒంటరిగా నిస్సహాయంగా బ్రతికే భర్తల కోసం సోనేవాడి గ్రామ పంచాయతీ చేసిన ప్రయత్నం దేశవ్యాప్తంగా ప్రశంసలు అందుకుంటోంది. విధురులు అంటే భార్యను కోల్పోయిన పురుషులు. భార్య మరణించిన పురుషుణ్ణి విధురుడు అంటే విడోవర్ అని పిలుస్తారు. స్త్రీకి భర్త చనిపోతే వితంతువు అని పిలిచినట్లుగానే పురుషుడికి భార్య చనిపోతే విధురుడు అని అంటారు. అపత్నీకుడు అంటే పత్ని లేనివాడు అని అర్థం. సోనేవాడి గ్రామ పంచాయతీ నిర్ణయం గురించి, ఈ కథనం గురించి మీ స్పందన తెలియజేయండి. ఇలాంటి కథనాల పట్ల మీరు ఆసక్తిగా ఉన్నారా అన్న విషయం కూడా తెలియజేయండి.